కార్మికుల ఐక్యత, ఆర్టిజన్ కార్మికుల ఐక్యత. మిత్రులారా, ఈనాటి ఎన్పిడిసిఎల్ విద్యుత్ భవన్ దగ్గర వరంగల్ జిల్లా ఏదైతే ఇప్పుడు మనం సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత ప్రతి జిల్లాలో కూడా సన్నాహక సమావేశాలు నిర్వహించాలని జేఏసీ రాష్ట్ర నాయకత్వం నిర్ణయించింది. అందులో భాగంగా కేటీపీపీలో మొన్న పాల్వంచలో చేశారు. తర్వాత కేటీపీఎస్ కేటీపీపీలో అయిపోయిన తర్వాత వరంగల్ జిల్లాలో మీటింగ్ చేయడం జరిగింది. కాకపోతే రేపు పదో తారీఖు మిత్రులారా, ఇక్కడికి వచ్చిన మిత్రులందరూ గుర్తుపెట్టుకోండి, రేపటి డేట్ మీరందరూ సేవ్ చేసుకోండి. రేపటి డేట్ తోటి జరగబోయే చర్చలన్నిటి కూడా మనందరం ఖచ్చితంగా కన్నేసి చూస్తూ ఉండాలా. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోండి మిత్రులారా, మనం సమ్మె నోటీస్ ఇచ్చాం, సమ్మెలకు పోతున్నామని డేట్ ఫిక్స్ చేసాం. వెంటనే యాజమాన్యాలు ఏం చేస్తున్నాయి? యాజ్ పర్ స్టాండింగ్ ఆర్డర్ మిమ్మల్ని టర్మినేట్ చేస్తాం, యాజ్ పర్ స్టాండింగ్ ఆర్డర్ మిమ్మల్ని ఉద్యోగాలకు తీస్తామని వెంబటే వాట్సాప్లకి తోలుతున్నారు, ప్రచారం చేస్తున్నారు. మరి ఓ యాజమాన్యమా, అదే స్టాండింగ్ ఆర్డర్లా ప్రమోషన్లు ఉన్నాయి, ఈఎల్లు ఉన్నాయి, కార్మికులకు సంబంధించిన ఎన్నో హక్కులు ఉన్నాయి. మరి ఎనిమిది సంవత్సరాలైనా మరి ఎందుకు ఇంప్లిమెంట్ కావు యాజమాన్యమా? మరి సమ్మె మాత్రం ఎందుకు వస్తుంది? టర్మినేషన్ ఎందుకు వస్తుంది? ఏంది మరి ఈ కథ? మరి ఉద్యోగులు అంటే చాలీ చాలని జీవితాలతో ఉండేవాళ్ళు, మరి వాళ్ళ మీద ఈ యాజమాన్యం బెదిరింపులు కరెక్టేనా? ఇది సబబేనా మీకు? మేము మా హక్కు అని ఇలా ఏ శాఖలు లేకుండా విద్యుత్ శాఖల ఒక సైనికులు లెక్క ఈ సమాజం కోసం, ఈ డిపార్ట్మెంట్ కోసం రెక్కల కష్టంతో విద్యుత్ ప్రమాదానికి గురై చనిపోయే కార్మికుడు చనిపోతున్నాడు, యాక్సిడెంట్ అయి జీవోత్సవంలాగా కాళ్ళు చేతులు పోగొట్టుకొని ఒళ్ళంతా కాలిపోయి ఇవాళ కార్మికుడు జీవోత్సవంలాగా బ్రతుకు వెల్లదీస్తున్నాడు. అంటే ఈ చావు చావు బతుకుల మధ్యలో పనిచేసే ఉద్యోగిగా మేము మా హక్కును అడిగే ఒక బాధ్యత లేదా? దాన్ని చూసే ఓర్పు కూడా, ఓర్చుకునే గుణం కూడా యాజమాన్యానికి లేదా? మరి ఓ యాజమాన్యమా, మా హక్కులు ఇవాళ మీరే కదా ఎన్పిడిసిఎల్ సర్కిల్ ఆఫీస్ దగ్గర అమరవీర స్తూపం పెట్టిల్లు, విద్యుత్ అమర అమరవీర స్తూపం పెట్టిల్లు. ఎందుకు పెట్టిర్రు? మేము సత్తానమనే కదా. మరి మా సావులను చూసి, మా కార్మికులు గాయాలను చూసి, కాలిపోయిన చర్మాన్ని చూసి మరి మా హక్కుల మీద న్యాయమైన చర్చలు ఎందుకు చేస్తలేరు? మొన్న చర్చలు కానీ పిలుస్తారు, యాజమాన్యంలో నిర్ణయం తీసుకునే అధికారులు రారు. మరి యాజమాన్యమా, మరి నిర్ణయం తీసుకునే నాయకులు, అధికారులు రేపు పదో తారీఖు ఖచ్చితంగా రావాలి. నిర్ణయం తీసుకునే అధికారులు న్యాయమైన చర్చలు చేయాలి. ఎందుకంటే మీరు బెదిరించినా మేము సమ్మెలకు సమ్మెకు పోవడం అనేది తథ్యం. ఎందుకంటే మా పక్షాన ఈ నేచర్ ఆఫ్ వర్క్ అనేది ఈ ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ లా క్లియర్ గా ఉంది. పెరన్నియల్ నేచర్ ఆఫ్ వర్క్ చేసే ప్రతి కార్మికుడు ఈ సంస్థలో ఉద్యోగిగా ఉండాలి. సంస్థలో ఉండే ప్రతి హక్కు తీసుకోవాలని రాజ్యాంగంలో ఉన్నది, ప్రతి లేబర్ లాలు ఉన్నది. ఆ లేబర్ లా ప్రకారం లేబర్ కోర్టుల ద్వారా, ట్రిబ్యునల్ ద్వారా, ఎందుకంటే మొన్న లేబర్ కమిషనర్ దగ్గర చర్చలు జరుగుతాయి. లేబర్ కమిషనర్ గారు ఎంతో సీరియస్ అయ్యారు. మన పక్షాన మేము ఏదైనా కానీ లేబర్ శాఖ అంటే, కార్మిక శాఖ అంటే కార్మికుల పక్షంగానే ఉంటది. కార్మికుల పక్షాన మేము చర్చలు మొదలు పెడుతున్నాం. అదే విధంగా చట్టబద్ధమైన కన్సోలేషన్ చర్చలు స్టార్ట్ చేస్తున్నాం. ఇక మీదట నిర్ణయం తీసుకునే అధికారులకే అధికారులే చర్చలకు రావాలని లేబర్ కమిషనర్ గారు కూడా హెచ్చరించడం జరిగింది. లేని పక్షంలో లేబర్ కమిషనర్ గారు ఒకటే మాట చెప్పిలు, రేపు పొద్దున ఈ చర్చల సారాంశాన్ని, వచ్చే మాట్లాడిన అధికారుల సారాంశాన్ని, కార్మిక నాయకుల సారాంశాన్ని ట్రిబ్యునల్ ముందు పెడతాం, వాళ్లకు న్యాయం చేసే విధంగా లేబర్ కమిషనర్ కూడా బాధ్యత తీసుకుంటా అని చెప్పిండు. కాబట్టి కార్మికులారా, మన కార్మికులను మనం చైతన్యం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏ బెదిరింపులకు భయపడద్దు. మనం ఐక్యంగా యూనియన్ తో సంబంధం లేకుండా ఆర్టిజన్ కార్మికుడు రోడ్డు మీదకి వస్తే విద్యుత్ శాఖ ఏమవుతుందో మన అందరికీ తెలుసు. ఎందుకంటే ఇలా ఇరవై నాలుగు గంటల సప్లై అనేది అందుతుందంటే ఈ ప్రతి పనిలా జెన్కో నుంచి మొదలు పెడితే డిస్ట్రిబ్యూషన్ దాకా, మధ్య ట్రాన్స్కో, ఈ టవర్లలో తిరిగినా, పోల్ల మీద తిరిగినా, సచ్చినా బతికినా ఆర్టిజన్ కార్మికుడికి కృషి ఎంత ఉందో మనం చూస్తున్నాం. మనమే కాదు, అందరూ కూడా జైలు వెళ్ళని కూడా ఇలా యాక్సిడెంట్ అయితే చచ్చిపోతున్నారు. వాళ్ళతో సమానంగా అంటే మన సీఎండి గారు ఒక రిపోర్ట్ ఇచ్చిండు, ఏమని, విద్యుత్ శాఖ మంత్రివర్యులతోటి కారుణ్య నియామకాలని ఒక ఆర్డర్ ఇచ్చారు. ఆ రోజు చూస్తే రేషియో చూడండి, ఏడుగురు ప్రభుత్వ ఉద్యోగులను ఉంటే పన్నెండు మందో పదకొండు మందో ఆర్టిజన్ కార్మికులు ఉన్నాడు. అంటే అత్యధికంగా డబల్, దగ్గర దగ్గర డబల్ గా ఆర్టిజన్ కార్మికుడు ఇలా చనిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, ఏ బెదిరింపులకు భయపడాల్సిన పని లేదు. ఈ రాబోయే రోజుల్లో కూడా ప్రతి జిల్లాను కూడా తడుతాం, ప్రతి జిల్లాల కార్మికులు చైతన్యవంతులు చేస్తాం మనమందరం మూకుడుముగా. ఎందుకంటే ఇలా ప్రతి యూనియన్ ఉన్న ఆర్టిజన్ కూడా ఆలోచన మొదలుపెట్టిండు. ఇలా అందరూ కూడా చర్చించుకుంటారు. ఖచ్చితంగా ఈ జేఏసీ చేస్తున్న న్యాయబద్ధమైన పోరాటంలో మనందరం భాగస్వామ్యం కావాలని ప్రతి యూనియన్, ఈ యూనియన్ ఆ యూనియన్ లేదు, అధికార పక్షమైన ప్రతిపక్షమైన అన్ని యూనియన్లు కూడా నాయక కార్మికులు, ఆర్టిజన్ నాయకులందరూ కూడా బయటికి రావాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఏకతాటి మీద జేఏసీ రాష్ట్ర నాయకత్వం ఇచ్చే పిలుపు కట్టుబడి మీరందరూ కూడా ముందడుగు వేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.